Yes, breaking news చూస్తున్నాం. అసెంబ్లీ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. అసెంబ్లీ ముట్టడికి పీడీఎస్యూ విద్యార్థి నాయకులు ప్రయత్నించారు. బడ్జెట్లో విద్యారంగానికి ఇరవై శాతం నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించారు. పోలీసులు అడ్డుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. నిరసనకారులను అడ్డుకుని స్టేషన్కు తరలించారు పోలీసులు. అసెంబ్లీ దగ్గర కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సో ఆ పీడీఎస్యూ విద్యార్థి సంఘం నాయకులు అక్కడ నిరసనలు, ఆందోళనలు చేయడానికి ప్రయత్నించారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి అజయ్ని అడిగి తెలుసుకుందాం. అజయ్.
సునీల్, కొద్దిసేపటి క్రితమే పీడీఎస్ నాయకులంతా అసెంబ్లీ ముట్టడికి వచ్చినటువంటి పరిస్థితి మనకు చూసుకోవచ్చు. ఒకసారి నాయకులు అసెంబ్లీ ముట్టడికి రావడం, పోలీసులు కూడా అలర్ట్ అయ్యి వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంలో ఒకసారి ఘర్షణ వాతావరణం.
ఓకే అజయ్, అసెంబ్లీ ప్రాంగణం దగ్గర కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అసెంబ్లీ ముట్టడికి పీడీఎస్యూ విద్యార్థి సంఘం నాయకులు యత్నించారు. అక్కడ ఆందోళన చేశారు. విద్యా బడ్జెట్లో విద్యాశాఖకి, విద్యారంగానికి ఇరవై శాతం నిధులు కేటాయించాలంటూ కూడా పీడీఎస్యూ విద్యార్థి సంఘం నాయకులు ఆందోళన చేశారు. అసెంబ్లీ ప్రాంగణం దగ్గర కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో ఆ పీడీఎస్యూ విద్యార్థి సంఘం నాయకులను అక్కడి నుంచి తరలించారు పోలీసులు.